దేవాలయం ప్రవేశం కాళ్ళు కడుక్కొనుట. దేవాలయానికి బయలుదేరామంటే స్నానం చేసే బయలుదేరుతాము. అయినా గుడి వద్ద మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళతాము. దానికి కారణం, స్నానం అయ్యాక బయలుదేరే ముందు చెప్పులు ధరిస్తాము. కావున ముందుగా గుడి బయట పాదరక్షలను వదిలి పంచభూతాల్లో ఒకటైన భూమిపై నిలబడి పంచభూతాలకు అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆపాదమస్తకము పరిశుభ్రం చేసుకోవటానికి తొలుత రెండు కాళ్ళు వెనుక ముందు తడిచేలా కడుక్కుంటాము. 3 సార్లు నీటిని పుక్కిలించి నీటిని బయటకు వదలాలి. దేవా, శరీరము వాక్కుకి మూలకారకమైన నాలుక నోరు కూడా శుభ్రపరచుకొని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాము. కావున మమ్ము దీవించు అని అర్థం. అందుకే విధిగా దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు నోరు శుభ్రపరచుకొని దర్శించుకోవాలి.